ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్యము కీర్తనలు 30వ కీర్తన 2వ వచనము. యెహోవా నా దేవా, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది కూడా బలహీనంగా ఉండి రోగంతో ఉండి స్వస్థత కొరకు ఎదురు చూసే వాళ్ళు చాలామంది కూడా ఉన్నారు. నన్ను ఎవరు స్వస్థపరుస్తారు, నేను ఏ విధంగా స్వస్థత పొందుతాను, నన్ను ఎవరు బాగు చేస్తారు అని ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు స్వస్థపరచడానికి ఆయన ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. అయితే స్వస్థత అనేది పొందుకోవాలంటే నేనేం చేయాలి అని నువ్వు అనుకుంటున్నావేమో. మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారికి మొరపెడితే, ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. ఎందుకంటే ఇక్కడ దావీదు భక్తుడు కూడా బలహీనతగా ఉన్నప్పుడు స్వస్థత కొరకు ప్రభువైన దేవాతి దేవుడైన యెహోవాను యేసుక్రీస్తు ప్రభువారిని ప్రార్థన చేయగా దేవుడు దావీదు విషయంలో సంపూర్ణమైన స్వస్థత దయచేశాడు. అందుకనే యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. దేవుడు కూడా నిన్ను స్వస్థపరచడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. నిన్ను, నీ బిడ్డలని, నీ కుటుంబాన్ని స్వస్థపరిచి మంచి ఆరోగ్యం దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.